హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఉపవాచకము అల్లూరి సీతారామరాజు అనేటువంటి లెసన్ని చూస్తున్నాము. 7వ తరగతి, తమిళనాడు గవర్నమెంట్, తెలుగు మీడియము. అల్లూరి సీతారామరాజు గురించి అందరికీ తెలిసి ఉంటుంది. స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు యొక్క దేశభక్తిని గురించి తెలుసుకోవడం అనమాట. బ్రిటిష్ పాలనలో భారతీయుల యొక్క ఆవేదనని ఏ విధంగా తెలియచేయడం అనేటువంటిది ఈయన తెలిపారు అనేటువంటిది మనకు ఈ యొక్క లెసన్ ద్వారా మనకు అర్థమవుతుంది. సరే, పరిచయం. సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లైనటువంటిది మన భారతదేశం. సిరి సంపదలతో తులతూగుతుండేది. అపారమైనటువంటి మన దేశ సంపదను చూసి అన్ని దేశాల వారు అసూయపడేవాళ్ళు అనమాట. ఎందుకంటే మన దేశంలో రకరకాలైనటువంటి నగలు కావచ్చు లేదా సంపద అనేటువంటిది ఎక్కువ ఉండేదనమాట. ఎందుకంటే రాజులు ఎక్కువగా పరిపాలన చేసేటువంటి వాళ్ళు, చక్రవర్తులను మన దేశాన్ని పరిపాలన చేశారనమాట. కాబట్టి బంగారం అనేటువంటిది కోకొల్లలు అనమాట. అంటే ఎంత ఉందో మనకే తెలియదు, అంత ఉందన్నమాట మన దగ్గర. సో దానివల్ల ఇతర దేశాల వాళ్ళు అసూయ చెందారనమాట. దోచుకోవడానికి రకరకాలుగా ప్రయత్నాలు అనేటువంటిది చేశారు. ఆ విధంగా దోచుకోవడంలో ప్రయత్నం చేసినటువంటి వారిలో మన దేశ సంపదను గూర్చి విన్నటువంటి బ్రిటిష్ వారు వ్యాపారం కోసమని మన దేశానికి వచ్చారు. వచ్చి మెల్లమెల్లగా భారతీయ రాజుల మధ్య అంతఃకలహాలను సృష్టించారనమాట. అంటే ఒక రాజు ఒక ప్రాంతంలో ఉన్నటువంటి రాజుతో ఇంకొక ప్రాంతంలో ఉన్నటువంటి రాజులకి గొడవ పెట్టేసేదనమాట. ఈ విధంగా అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి భారతదేశాన్ని విడగొట్టారు. ముందు విడగొట్టిన తర్వాత ఒక్కొక్క రాజ్యంగా మొత్తము భారతదేశాన్ని ఆక్రమించుకున్నారన్నమాట. ఒక్కొక్క ప్రాంతాన్ని ఆక్రమించేసుకున్నారన్నమాట. మన దేశ సంపద అంతా దోచుకున్నారు. భారతీయులను బానిసలుగా చేశారు. ఎదురు తిరిగినటువంటి వారిని చిత్రహింసలు పెట్టారు. రోజు రోజుకు బ్రిటిష్ వారి యొక్క ఆగడాలు ఎక్కువైపోయాయన్నమాట. ఈ విధంగా మనల్ని చిత్రహింసలు పెట్టారు. తనకంటి ముందు మన మనుషులు చిత్రహింసలు పడుతుంటే చూడలేకపోయాడనమాట. ఈ విధంగా మనల్ని వచ్చి చిత్రహింసలు పెట్టారు. రోజు రోజుకి బ్రిటిష్ వారి యొక్క ఆగడాలు ఎక్కువైపోయాయన్నమాట. ఈ విధంగా మన దేశాన్ని దోచుకుని మనల్ని చిత్రహింసలు పెడుతూ ఉంటే భారతమాత బానిస సంఖ్యలు తెంచడం కోసము ఆవేశంతో పూనుకున్నటువంటి ఒక వీరుడు అనమాట ఈ యొక్క అల్లూరి సీతారామరాజు. పట్టుమని 25 ఏళ్లు నిండినటువంటి యువకుడు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడనమాట ఈ యొక్క అల్లూరి సీతారామరాజు. మన దేశ చరిత్రలో కనివిని ఎరిగినటువంటి ధర్మయుద్ధం చేసి చరితార్థుడయ్యాడు అనమాట. అంటే చరిత్రలో నిలిచిపోయేటువంటి వాడిని చరితార్థుడు అని అంటారు. తరతరాలుగా నెత్తురు మండేటువంటి యువతకు ఆదర్శ వీరుడిగా నిలిచాడనమాట. అంటే ఎక్కువగా వచ్చేసి యంగ్స్టర్స్గా ఉండేటువంటి వాళ్ళు, అంటే యవ్వనంలో ఉండేటువంటి వాళ్ళకి పౌరుషం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధమైనటువంటి పౌరుషానికి ఈయన నిలిచాడనమాట. అక్కడ ఉన్నటువంటి యువతకు పౌరుషానికి మారుపేరుగా, స్వేచ్ఛకు, స్వాతంత్రేచ్ఛకు సంకేతంగా రూపుగట్టినటువంటి ధర్మమూర్తి, భరతమాత ముద్దుబిడ్డ అతడే మన తెలుగు తేజము అల్లూరి సీతారామరాజు. ఈయన ఫోటో చూడండి, అల్లూరి సీతారామరాజు యొక్క ఫోటో.
సరే, ఈయన యొక్క బాల్యం ఏ విధంగా గడిచిందో చూద్దాము. అల్లూరి సీతారామరాజు 1897 జూలై 4న పశ్చిమ గోదావరి జిల్లా పాండ్రంగి పద్మనాభం అనేటువంటి గ్రామంలో వెంకటరామరాజు సూర్యనారాయణమ్మలకు జన్మించాడు. సీతారామరాజు అసలు పేరు శ్రీరామరాజు. కాలక్రమంలో అల్లూరి సీతారామరాజుగా స్థిరపడింది. సీతారామరాజును చిన్నప్పుడు ముద్దుగా చిట్టిబాబు అని పిలిచేవారనమాట. విద్యాభ్యాసం 1908లో సీతారామరాజు తండ్రి కలరా వ్యాధి సోకి మరణించారు. పేదరికం వలన వీరి కుటుంబం వచ్చేసి అష్టకష్టాలు పడింది. స్థిరంగా ఒక చోట ఉండలేక వివిధ ప్రాంతాలకు, ప్రదేశాలకు వెళ్ళవలసి వచ్చేదనమాట. ఎందుకంటే ఒక దగ్గర ఇంకో దగ్గర మనకు బ్రతుకు తెరువు దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతో అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళడం జరిగింది. భీమవరంలో 1వ ఫారము అంటే 1వ తరగతి, రామచంద్రాపురంలో 2వ ఫారము, తర్వాత కాకినాడ పిఠాపురము రాజా పాఠశాలలో 3వ ఫారము చదివాడనమాట. 3వ తరగతి చదివాడు. 4వ ఫారము విశాఖపట్నంలో చేరి మధ్యలోనే చదువు ఆపేశాడనమాట. సీతారామరాజు చిన్నతనంలోనే చుట్టుపక్కల గల కొండలు, అడవుల్లో తిరుగుతూ గిరిజనుల యొక్క జీవన విధానాన్ని గమనిస్తూ ఉండేవాడు. అప్పుడే వత్సవాయి నీలాద్రిరాజు దగ్గర జ్యోతిష్కము, వాస్తుశాస్త్రము, హఠయోగము అనేటువంటిది నేర్చుకున్నాడనమాట. చిన్నతనం నుంచి దైవభక్తి, దానగుణము, నాయకత్వ లక్షణాలు సీతారామరాజులో ఎక్కువగా ఉండేదనమాట. అందరికీ దానం ధర్మాలు చేయడము, తర్వాత వచ్చేసి నాయకత్వంతో కూడినటువంటి పనులు చేయడము ఈయనలో ఎక్కువగా కనిపించేది. ఆ తర్వాత ఉత్తర దేశ పర్యటన. 17 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఉత్తర భారతదేశ యాత్రకు బయలుదేరాడు. హరిద్వారం నుంచి ఋషికేశు, బద్రీనాథు, కేదారినాథు, గంగోత్రి, యమునోత్రి, బ్రహ్మకపాలము, కీకారణ్యాల గుండా రానుపోను 400 మైళ్ళు నడిచాడనమాట. కాశీలో ఒక సంవత్సరం ఉండి సంస్కృతం, శాస్త్రాలు అనేటువంటి నేర్చుకున్నాడు. నాసికాత్రయంకము, తర్వాత బొంబాయి, బరోడా, ఉజ్జయిని, కాశ్మీర్ దేశాలు తిరిగి హిమాలయాల్లో కొంతకాలం తపస్సు చేశాడు. దేశాటనలో ఎందరో తాంత్రికులను, సాధువులను, సామాన్య అటవీకులను కలిసి అపార లోకజ్ఞానాన్ని సంపాదించాడు. మన చదువు లేకపోయినా సరే మనము అనేకమైనటువంటి పుస్తకాలు చదివితేనే మనకు అనేకమైనటువంటి లోక జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి మీరు కూడా అనేకమైనటువంటి పుస్తకాలు చదవండి. ధనుర్విద్య, గుర్రపు స్వారీ, తుపాకీ లాంటి ఆధునిక ఆయుధాలను గురి తప్పకుండా కాల్చడము, కత్తిసాము వగైరా క్షాత్ర విద్యలు అనేటువంటి నేర్చాడనమాట. అశ్వశాస్త్రము, గజశాస్త్రము వగైరా విద్యలను కూడా నేర్చాడు. అశ్వశాస్త్రము, మంత్రతంత్రాలు అభ్యాసం చేశాడు. కాళికోపాసన, నిరంతర యోగాభ్యాసాలతో అద్భుత శక్తులు అనేటువంటిది ఎన్నో సాధించడం జరిగింది. నూనూగు మీసాల నూతన యవ్వనము నాటికే ఇన్నేసి విద్యలను అవలీలగా సాధించినటువంటి ఆయన మనసు మాత్రము మాతృదేశ దాస్య విముక్తి మీదనే లగ్నమై ఉన్నది అనమాట. అంటే మాతృదేశాన్ని ఎలాగైనా సరే విడిపించాలి బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి అనేటువంటిది ఎక్కువగా అతనిలో మనసులో ఉండేదన్నమాట. స్వాతంత్ర పోరాటం. దేశ సంచారం చేసినటువంటి కాలంలో అతడు ఎందరో విప్లవకారులను కలిసి పోరాట వ్యూహాలను చర్చించాడు. తన 19వ ఏట గయా కాంగ్రెస్లో ఆయన వచ్చేసి పాల్గొన్నాడు. గాంధీ అంటే రాజుకు చాలా ఇష్టం అనమాట. ఆయన నిర్దేశించినటువంటి మద్యపాన నిషేధంపై తన పరిధిలో గట్టిగా కృషి చేశాడనమాట. ఆ రోజుల్లోనే గూడెంలో తహసీల్దార్గా ఉన్నటువంటి బాస్టియను క్రౌర్యానికి, అవినీతికి, అతడి అండతో చెలరేగేటువంటి స్థానిక అధికారులు ఆగడాలకు, చిత్రహింసలకు గురై వెట్టి చాకిరీ చెయ్యలేక, అడ్డమైన పన్నులు కట్టలేక నానా క్షోభ పడుతున్నటువంటి బాధితులను రామరాజు దగ్గరి వారి గోడును వెళ్ళబోసుకునేవాడనమాట. ఏంటి మీ సమస్య ఏంటి అనేది తెలుసుకునేవాడనమాట. రామరాజు వారికి దేశభక్తిని నూరిపోసేవాడు, అన్యాయాలను ఎదిరించి పోరాడాలని ప్రబోధించేవాడనమాట. ఈ విషయం తెలుసుకున్నటువంటి బ్రిటిషు అధికారులు అతను అక్కడే ఉంటే తిరుగుబాటు తప్పదని భావించి పోలవరము డిప్యూటీ కలెక్టరు ఫజలుల్లా ఖాన్ అడ్డతీగల సమీపాన గల పైడిపుట్ట గ్రామంలో 50 ఎకరాల సర్కారీ భూమిని రాజుకు మంజూరు చేయించి తల్లి తమ్ముడితో కాపురం ఉండడానికి పూరిపాక వేయించారనమాట. పాడి కోసము 2 ఆవులు, వ్యవసాయానికి 2 జతల ఎడ్లు కూడా ఇప్పించి మకాం మార్పించారు. చూడండి బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి పనులు చూడండి. సో బ్రిటిష్ వారు ఇచ్చేటువంటి కానుకల కోసం తన దేశభక్తిని తాకట్టు పెట్టే వ్యక్తి కాదు రామరాజు. ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళి బ్రిటిష్ వారిపై యుద్ధం చేయాలని భావించి తీర్థయాత్రలకు వెళ్ళాలని అనుమతి సంపాదించాడనమాట వాళ్ళ అమ్మ దగ్గర నుంచి. అతడు ఆ భూములు ఏం తీసుకోలేదు. ఉద్యమ సన్నాహాలు ఏ విధంగా ఆయన అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. నేపాల్ యాత్రకని 1922 జూన్లో బయలుదేరి పోలీసుల కన్నుగప్పి మన్యంలో ఉండే విప్లవ సన్నాహాలతో పడ్డాడనమాట. తర్వాత వచ్చేసి నిరుపేదలు, నిరక్షరాస్యులు అయినటువంటి ఆదివాసులను కూడగట్టి మట్టి మనుషులను మరఫీ రంగులుగా తీర్చిదిద్ది మహోద్యమాన్ని నిర్మించి ఉజ్వల పోరాటానికి నాంది పలికాడనమాట. అంటే బ్రిటిష్ వారిపైన తన ఉద్యమానికి కావలసినటువంటి సైనికులను మన్యంలోనే తయారు చేసుకున్నాడు. గాం మల్లుదొర, గాం గంటదొర సీతారామరాజుకు కుడి ఎడమ భుజాలుగా నిలువగా, తర్వాత ఎండు పడాలు అగ్గిరాజు, గోకిరి ఎర్రేసు, సంకోజీ ముక్కుడు, బొంకుల మోదిగాడు వంటి సాహస వీరులు 300 మందితో విప్లవ సైన్యం అనేటువంటి సృష్టించుకున్నాడు అనమాట సీతారామరాజు. తన సైన్యానికి కావలసినటువంటి తర్ఫీదును తానే ఇచ్చేవాడు అనమాట. ఎందుకంటే అతను కూడా నేర్చుకున్నాడు కాబట్టి విలువిద్యలన్నీ నేర్చుకున్నాడు అనమాట సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు సేనకు కట్టుబాట్లు గట్టిగా ఉండేవన్నమాట. అవసరమైతే తెల్లవాళ్లను చంపవచ్చు, హింసించవచ్చు, కానీ భారతీయ ఉద్యోగుల జోలికి మాత్రము పోకూడదు, ప్రజలను బాధించకూడదు అని నిశ్చయించుకున్నారనమాట. కాబట్టి భారతీయులు ఇంకా చేసేది లేక ఏదో ఒక ఉద్యోగం చేయాలి కాబట్టి బ్రిటిష్ వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు అనమాట ముందు పూర్వకాలంలో. సో వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, తర్వాత వచ్చి ప్రజలని హింసించకూడదు అనేటువంటిది నిశ్చయించుకున్నారు వాళ్ళు. 1922 ఆగస్టు 19న చింతపల్లి పోలీస్ స్టేషన్ ముట్టడించి అక్కడ ఉన్నటువంటి తుపాకులు, కత్తులు, తుపాకీ గుండ్లను తమ వశం చేసుకున్నారనమాట. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర సిద్ధం వచ్చనని భావించి బ్రిటిష్ వారి పోలీస్ స్టేషన్లపై దాడి చేయడం మొదలుపెట్టాడనమాట. కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి, ఇలా వరుసగా 3 రోజుల్లో 3 పోలీస్ స్టేషన్పై దాడి చేశాడు. ఈ విషయము ఆంధ్రదేశమంతా వ్యాపించి దేశభక్తులను ఉర్రూతులుగించాయన్నమాట. ఎందుకంటే అందరూ స్వతంత్ర పోరాటంలో పాల్గొనడం కోసము అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బాధలు భరించలేక, బ్రిటిష్ వాళ్ళ యొక్క బాధలు భరించలేక ఒక్కొక్కరు విప్లవకారులుగా తయారయ్యారు. సీతారామరాజుకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. బ్రిటిష్ వారికి మాత్రము కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఎలాగైనా సరే ఉద్యమాన్ని అణిచివేయాలని ప్రయత్నం చేశారు. కానీ బ్రిటిష్ వారికి పరాభవం కూడా తప్పలేదనమాట. ఎన్నో యుద్ధాలు చేశాము, ఎన్నో తిరుగుబాట్లను ఎదుర్కొన్నాము, కానీ ఇలాంటి యుద్ధము, ఇలాంటి తిరుగుబాటు ఎన్నడూ చూడలేదనమాట. కనీవిని ఎరుగులేదు. అన్నీ తెల్లదొరలు తెల్లబోయారనమాట ఈ యొక్క సీతారామరాజు యొక్క దాడికి. మన్యం సీమలో రామరాజు వీరవిహారం చేస్తున్నటువంటి తీరు దేశవాసులు కథలు కథలుగా చెప్పుకొని ఆనందించేవారనమాట. అంటే ఆయన ఒక విప్లవకారుడిగా వాళ్ళందరూ ఆనందిస్తూ ఉన్నారనమాట. ప్రజల్లో గొప్ప మార్పు అనేటువంటిది వచ్చింది. కులమత భేదాలు లేకుండా బ్రిటిష్ ప్రభుత్వంపై గల ద్వేషంతో ప్రజలందరూ ఒకే సైనిక జాతిగా రామరాజు మార్గంలో నడిచారనమాట. సహాయ సహకారాలు అందించారు. సుమారు 300 గ్రామాల్లో ఉద్యమం అనేటువంటిది చెలరేగింది. రామరాజును ఎలాగైనా సరే పట్టుకోవాలని బ్రిటిష్ వారు కోయవారిని నానా రకాలుగా చిత్రహింసలు పెట్టారు. పట్టిస్తే 1500 రూపాయలు బహుమతిగా ఇస్తామని ప్రకటించారు. అయినా ప్రజలు తమ ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కానీ రామరాజుని పట్టించలేదన్నమాట, చెప్పలేదు, అప్పచెప్పలేదు. ఒకసారి సీతారామరాజు అన్నవరం వచ్చారు. ఆ వార్త గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా పాకింది. బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదిరించినటువంటి మగధీరుణ్ణి చూడడానికి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ప్రజలు అడుగడుగునా సాష్టాంగ నమస్కారాలు చేసి పాదాలు కాళ్ళకద్దుకున్నారనమాట. ఎందుకంటే ఆ విధంగా చిత్రహింసలు పెట్టారు బ్రిటిష్ వాళ్ళు. అవకాశం చిక్కని వారు దూరం నుంచే దండాలు పెట్టారు. సత్రపు ద్వారం రాగానే అక్కడున్నటువంటి ప్రజలు రాజుపై పూలవాన కురిపించారు. తమ బాధలు తొలగించేటువంటి దేవుడు వచ్చాడని ప్రజలందరూ ఆనంద బాష్పాలతో రాజుని దర్శించుకున్నారు. దేవుడు మాదిరిగా వచ్చావు అని చెప్పేసి ఆ యొక్క సీతారామరాజుని దర్శించుకున్నారనమాట. గంభీరమైనటువంటి కంఠంతో భరతమాత బానిస సంఖ్యలు తెంచడానికి తన ప్రాణాన్నినైనా ఇవ్వడానికి సిద్ధమే అనగానే జయహో సీతారామరాజు జయహో అంటూ నినాదాలు అనేటువంటిది అందరూ అరిచేవాళ్ళు అనమాట. సో త్వరలోనే స్వాతంత్రం పొందుదామని నమ్మకం అనేటువంటిది ప్రజలకు కలిగింది. అందుకే బ్రిటిష్ వారు ఎన్ని చిత్రాంశాలు పెట్టినా అల్లూరి జాడ మాత్రం చెప్పలేదు, ప్రజలు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు అనుభవించినటువంటి ముప్పతిప్పలు అనేటువంటిది చాలా ఇబ్బంది పడ్డారన్నమాట బ్రిటిష్ వాళ్ళ యొక్క చేతిలో. అందువల్ల వచ్చేసి ప్రజలు కూడా వచ్చేసి ఆయన్ని పట్టించడానికి ఇష్టపడలేదు. దాదాపు 2 సంవత్సరాల పాటు భారత స్వాతంత్ర పోరాటంలో కనీవిని ఎరుగనటువంటి రీతిలో పోరాటం అనేటువంటిది నడిపి బ్రిటిష్ వారిని ముప్పతిప్పలు పెట్టి ముచ్చెమటలు పట్టించాడు సీతారామరాజు. సీతారామరాజు యుద్ధ నైపుణ్యం ముందు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఆయన్ని తుపాకీ గుండ్లతో కాలుస్తూ ఉన్నారనమాట. అప్పటికి చూడండి ఎంత ధైర్యంగా ఉన్నాడు, నిల్చుకుని ఉన్నాడు చూడండి సీతారామరాజు. అతని యొక్క శక్తి సామర్థ్యాల చూసి మా వల్ల కాదని చేతులు ఎత్తేశారు అధికారులు, బ్రిటిష్ అధికారులు. ఉద్యమాలను కర్కశంగా అణచడంలో సిద్ధస్థుడైనటువంటి చండశాసనుడు అని పేరు పొందినటువంటి రూథర్ఫర్డ్ ఏజెన్సీకి ప్రత్యేక అధికారిగా నియమించారు. రూథర్ఫర్డ్తో పాటు అస్సాం నుంచి గుడాల్ అనేటువంటి అధికారిని కూడా ఆయన రంగంలోకి దింపారు. సీతారామరాజు అనుచరులను పట్టుకున్నారు, కొంతమందిని కాల్చి చంపారు, అమాయక గిరిజనులను చిత్రహింసలు పెట్టారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా స్త్రీలపై విచ్చలవిడిగా దురాగతాలను పాల్పడ్డారు. గ్రామాలకు గ్రామాలను కూల్చి బూడిద చేశారు. ఆహార పదార్థాలు అందకుండా చేశారు. సీతారామరాజుని పట్టిస్తే బహుమతిస్తామని ఎర చూపారనమాట. కానీ ఎవ్వరు సీతారామరాజు జాడ అనేటువంటి చెప్పలేదు. రాజును పట్టుకోవడము బ్రిటిష్ వారికి సాధ్యం కాలేదు. ఆ తర్వాత అస్తమించిన భానుడు 1924 సంవత్సరంలో మే నెల 7వ తేదీన భారత స్వాతంత్ర సంగ్రామంలో చాలా ముఖ్యమైనటువంటి రోజు. గొప్ప లక్ష్యంతో ప్రారంభించినటువంటి ఉద్యమము సగంలోనే ఆగిపోయిందనమాట. ప్రజల కోసం రామరాజు తన్ను తానుగా అర్పించుకోవాల్సి వచ్చిందనమాట. తన కోసం అమాయకులైనటువంటి గిరిజనులను చంపడం తనకు నచ్చలేదు. అందుకే తానే బ్రిటిష్ వారికి దొరికిపోవాలని అనుకున్నాడు. తాను ఉన్నటువంటి స్థలాన్ని బ్రిటిష్ వారికి తెలియజేశాడు. సంప్రదింపులు అని చెప్పి రాజుని బంధించారనమాట. ఉద్యమాన్ని ఆపేస్తే ప్రభుత్వంలో మంచి ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు. మా దేశాన్ని వెళ్ళండి అని బతుకు తెరువుకు మా దేశం వచ్చి మాకు ఉద్యోగం ఇస్తారా అని నిర్భయంగా బ్రిటిష్ పరిపాలన ఎదిరించారనమాట. గుడాల్ కోపంతో మండే సూర్యుడు లాంటి మహావీరుని తుపాకీతో కాల్చాడు. ఆ విధంగా కాల్చినప్పుడు వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటూ భారతమాతకు జై అంటూ ఆ మహావీరుడు నేల కొరిగాడు, అంటే చనిపోవడం జరిగింది. ప్రపంచ వేగంతో ఆంగ్లేయులకు చుక్కలు చూపించినటువంటి మండే సూర్యుడు అస్తమించాడు, అంటే చనిపోవడం జరిగింది. భారతమాత సంఖ్యలు తెంచడానికి ఒక గొప్ప ఉద్యమాన్ని నడిపినటువంటి అల్లూరి సీతారామరాజు ఇప్పటికీ మన మనసుల్లో నిలిచిపోతాడు, చిరస్మరణీయుడు అని మనకు ఈ యొక్క పాఠం ద్వారా మనకు తెలియచెప్పడం జరిగింది. Thank you very much.